అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం పంచాయతీ నిధులు దుర్వినియోగం బయట పెట్టండి అని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొక్కిరపాటి రవీంద్ర డిమాండ్ చేశారు. కూనవరం పంచాయతీలో జరిగిన అవినీతిపై ప్రభుత్వ అధికారులు స్పందించి దుర్వినియోగానికి సంబంధించి ఆధారాలను బయటపెట్టి దుర్వినియోగం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో టేక్లాబోరు గ్రామంలో విలేకరుల సమావేశాన్ని అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు ములకలపల్లి కిషోర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు చిమడబోయిన వెంకటేశ్వర్లు, అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు కొవ్వాల రాజా, సంఘం గ్రామ అధ్యక్షులు కొత్తపల్లి రవి తదితరులు పాల్గొన్నారు.
మన టేకులపూడి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. కూనవరం గ్రామ పంచాయతీపై జరిగిన అవినీతి అవినీతిపై ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. ఈ కూనవరం సర్పంచ్ గారు సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ గారు మేము అవినీతి చేయలేదు, మాకు మేము నీతిపరులు అని స్టేట్మెంట్ ఇస్తున్నారు, కానీ అతని వద్ద ఎటువంటి ఆధారాలు మనకు చూపించడం లేదు. కనుక మీరు ఎటువంటి ఆధారాలు చూపించకపోతే మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అవసరమైతే ఈ విషయంపై పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా రాష్ట్ర అధ్యక్షుడు కొక్కిరపాటి రవీంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మండల ప్రజానీకాన్ని అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైతే కూనవరం పంచాయతీ నిధులకు సంబంధించి గతంలో మేము ప్రెస్ మీట్ పెట్టాము, సంబంధిత అధికారులకు కూడా సమాచారం తెలియజేశాము. తెలియజేసినా కూడా ఈరోజు కూడా సంబంధిత అధికారులు కానీ ఎవరైతే నేను అవినీతి చేయలేదు, నేను నిజాయితీగా ఉన్నాను, ప్రజల కోసం పనిచేశాను, అదేవిధంగా పార్టీ నుంచి పైనుంచి నియోజకవర్గం నుంచి కూడా సంబంధిత పార్టీకి సంబంధించి కార్యకర్త కార్యకర్తల్ని నాయకుల్ని కొంతమందిని పిలుచుకొని ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అది ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఏమని, మా ఊరు నిజాయితీ పరుడు, ఏ తప్పు చేయలేదు, మా మీద చేస్తున్నటువంటి ఆరోపణలు కావాలని బురద జల్లే కార్యక్రమం అనే పద్ధతిలో స్టేట్మెంట్ ఇచ్చారు. వాస్తవానికి పంచాయతీలో అక్రమాలు జరిగినాయని, అదేవిధంగా నిధులు స్వాహా అయిందనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ప్రజానికం మండలం మొత్తం కూడా ఇదే చర్చ జరుగుతుంది. కావున మీరు ఏదైతే చెప్తున్నారో ఖచ్చితంగా ఈ పంచాయతీ నిధులకు సంబంధించి ఏ అయితే రికార్డ్స్ ఉన్నాయో రికార్డ్స్ బయట పెట్టండి. మీరు నిజాయితీ పరులే, మేము కాదనం. అరే మీరు నిజాయితీ పరులు అనే విషయాన్ని నిరూపించండి. ఎక్కడైతే మీ దగ్గర పనులు చేశారో మీరు పనులు చేసి మీరు తీర్మానాలు రాసి మీరు సంతకాలు పెట్టినాయి, అవి బయట పెట్టమని చెప్తున్నాం. పంచాయతీ అకౌంట్లో జమా ఖర్చులు ఉంటాయి, అవి బయట పెట్టమని చెప్తున్నాం. మేము నిజాయితీ పరులు మీరు కాదు అవునని మేము అనట్లేదు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కొంత చర్చ బురద జల్లే కార్యక్రమాన్ని, ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు. జనసేన పార్టీని విమర్శించే పరిస్థితి కాదు ఇది. ఇది రాజకీయాల ప్రెస్ మీట్లు కాదు. పంచాయతీలో జరిగిన నిధులు ఏవైతే ఉన్నాయో నిధుల్ని బయట పెట్టమనేటటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తాను.
అట్ the same time ఉప సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో ఉప సర్పంచ్ గారు నేను నాకు అధికారులే నాకు ఇట్లా సంగతి నిల్చోబెట్టారు, అధికారులే నాకు ఛాన్స్ ఇచ్చారు, అధికారులే నాకు ఉప సర్పంచ్ పదవి చేయమని ఆర్డర్ ఇచ్చారు అని అంటున్నారు. మీ ఆర్డర్ కాపీలు బయట పెట్టండి. మీరు ఇన్ని సంవత్సరాలు ఉప సర్పంచ్ గా ఎలా కొనసాగారు? అరే గతంలో కూడా సర్పంచ్ గారు చనిపోయారు, ఒక సర్పంచ్ గారు. ఆ సర్పంచ్ గారు చనిపోతే ఉప సర్పంచ్ పుట్టి వీరభద్ర వీరభాస్కర్ అనే అతన్ని ఉప సర్పంచ్ నుండి సర్పంచ్ని చేశారు. తర్వాత సిక్స్ మంత్స్ బిలోనే మళ్ళీ ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ జరిగిన సందర్భంలో సందర్భంలో కట్నం రాజమ్మ గారు ఎలక్షన్ లో సర్పంచ్ గా మళ్ళీ ఎన్నికయ్యారు. గతంలో చనిపోయిన సర్పంచ్ గారు చంటి గారు చనిపోయారు. మరి అప్పుడు ఎలక్షన్ ఎలా జరిగింది? ఒక ఎస్సీ అతన్ని ఉప సర్పంచ్ని సర్పంచ్ని చేసి ఇమీడియట్లీ సిక్స్ మంత్స్ లో పెట్టారు election. As per guide lines కొనసాగింది. మీ విషయంలో గైడ్ లైన్స్ ఎందుకు లేదు? అంటే మీ దగ్గరకు వచ్చేసరికి ఒక రకంగా, వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఒక రకంగా, అంటే చట్టాలు ఏమైనా మార్పులు ఉంటాయా? అందుకని మేము డిమాండ్ చేసేది ఒకటే, మీరు ఉప సర్పంచ్ పదవిగా కొనసాగిన సందర్భంలో మీ దగ్గర ఉన్నటువంటి ఆర్డినెన్స్ బయట పెట్టమని మేము కోరుతా ఉన్నాం. అట్ the same time నిన్న మొన్న వాట్సాప్ గ్రూపుల్లో ఉప సర్పంచ్ గారికి సంబంధించి కొంతమందితో గ్రూపుల్లో మెసేజ్లు పెట్టేస్తున్నారు. కుల సంఘాలు పది కుల సంఘాలు కలిసినా మమ్మల్ని ఏం చేయలేమని. ఈ కుల సంఘాలు ప్రస్తావన వద్దు. మేము ఒక్కటే సూటిగా చెప్పేది, కుల కుల సంఘాల ప్రస్తావన వస్తే దాని తీవ్రతరం వేరే విధంగా ఉంటది. ఆ విషయాలు మీకు అనవసరం. మేము అడిగిన డిమాండ్ ఒకటే, పంచాయతీలో ఖచ్చితంగా అక్రమాలు అవినీతి జరిగింది, ఇది వాస్తవం. వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి, మీ దగ్గర వాస్తవాలను బయట పెట్టండి. అంతే తప్ప వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళతో మెసేజ్లు పెట్టేయటం, ఇష్టానుసారంగా వ్యవహారాలు చేపేయటం ఇది చాలా తప్పు. ఈ తప్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా టాపిక్ డైవర్ట్ చేసే కార్యక్రమాలు వద్దు. ప్రధానంగా ఒకటే మేము కోరుకునేది, ప్రజలు ఈ రోజుకి అడుగుతున్నారు, లేని పక్షంలో ఖచ్చితంగా ఈ విషయాన్ని అన్ని కూడా చాలా స్పష్టమైన ఆధారాలతో అధికారుల దృష్టిలో పెట్టి అధికారుల ద్వారా మీ ఇక్కడ ఎంక్వైరీ చేయించే కార్యక్రమానికి మేము పూనుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అట్ the same time ఇక్కడ పరిష్కారం కాకపోతే పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంత్రి గారిని కూడా కలిసి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి కూడా ఈ విషయాన్ని మేము చాలా స్పష్టంగా క్లియర్ కట్ గా మీరు అవినీతి చేశారా చేయలేదా అనే విషయాల్ని బట్ట బయలు చేసే కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప మేమేదో లాలూచీ బడి లాలూచీ రాజకీయాలు అయితే చెయ్యం. మీరేదో చెప్తున్నారట, మరి ఎక్కడో మాట్లాడిరాట, మాకు ఒకళ్ళిద్దరికి మా మిత్రులు ఫోన్ చేసిన సందర్భం ఉంది. ఆర్థికంగా వాడికి లక్ష రెండు లక్షలు ఇస్తే డ్రాప్ అయిపోతాడనే కార్యక్రమం చుట్టుకోవడానికి మాట్లాడడానికి జరుగుతుందట. ఇది చాలా తప్పు. కొన్ని లక్షల రూపాయలు ఆఫర్ ఇచ్చినా కూడా ఏ రోజుకి కూడా నేను ఎక్కడా కూడా డ్రాప్ అయిన చరిత్ర మా హిస్టరీలో లేదు. అంబేద్కర్ యువజన సంఘం పదిహేను సంవత్సరాల నుంచి రన్ అవుతుంది.
వాళ్ళు కూడా ఏ రోజు ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ లేదు. కాబట్టి ఇటువంటి అన్ని మానుకొని ప్రజలకు సంబంధించి ఏదైతే ఉందో ఆ యొక్క సంబంధించి పంచాయతీ నిధులు బయట పెట్టండి. ఇది ప్రజల సొమ్ము, రాజుల సొమ్ము లేకపోతే ఇంకెవరి సొమ్ము కాదు. రాజుగారు నువ్వు ఖర్చు పెట్టేయని ఖర్చు పెట్టేసి లెక్కలతో పని లేకుండా ఉండే పరిస్థితి కాదు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి మీ హక్కు లేదు. మీ దగ్గర దుర్వినియోగం జరిగిందని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను మొత్తాన్ని బయటపెట్టి నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఏమీ తెలియదు, నేను ప్రజల కోసమే ప్రజాసేవ చేశా, నా మీద అవాస్తవాలు ప్రచారం చేశారని ఆ రోజు మీరు స్టేట్మెంట్లు ఇచ్చుకోండి, ఆ రోజు మాట్లాడుకోండి. లేని ఎడల ఖచ్చితంగా మీరు ఫ్రాడ్ చేశారనే విషయం మేము బయట పెట్టి ప్రజల ముందు ఖచ్చితంగా నుంచోబెట్టాల్సిన అవసరం వస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సెలవు తీసుకుంటాను.